అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు ఒక స్త్రీ వల్ల వేడుకలా ఉంటుంది. మీకు నచ్చిన స్త్రీతో ఈరోజు మీరు బయటకు వెళ్తారు మరియు వారితో సినిమాలకు వెళ్ళి జాలీగా గడుపుతారు. ఆ స్త్రీ వల్ల మీకు రోజు చివర ధనలాభం కూడా కలగవచ్చు. శుభం జరుగుతుంది. ఈరోజు మీకు శుభవార్తలు అందుతుంటూ సంతోషంగా ఉంటారు. కొన్ని విషయాల్లో ఉన్న చికాకులు అధిగమించి లాభం పొందుతారు. మరియు కుటుంబంలో విశేష గౌరవం పొందుతారు. పుణ్యక్షేత్రాల సందర్శన లభిస్తుంది. ఇక కార్యక్రమాలు అనుకున్న రీతిలో సాగుతాయి. వాహన లాభాలను కొనుగోలు చేస్తారు. వ్యాపారాలు వాణిజ్యవేత్తల సత్తా చాటుకొని లాభాల బాట పడతారు. ఉద్యోగస్తులకు విధి నిర్వహణలో ప్రోత్సాహకరంగా ఉంటుంది. వ్యవసాయదారులకు క్రీడాకారులు అనుకున్న లక్ష్యాలు సాధిస్తారు. విద్యార్థులకు ఊపిరి పీల్చుకునే సమయం. మహిళలకు మనోవికాసం పెరుగుతుంది. ఇక నలుపు రంగు దుస్తులను దానం చేసి కనకదుర్గమాత స్తోత్రాన్ని పఠించడం ద్వారా శుభప్రదంగా ఉంటుంది. కొత్త వ్యక్తుల పరిచయం మీకు కొండంత అండగా ఉంటుంది. వేడుకలకు డబ్బు వెచ్చిస్తారు. ఆదాయానికి మరి ఇబ్బందులు ఏమీ ఉండవు. కార్యక్రమాలు మరింత సాఫీగా సాగుతాయి. మిత్రులను కలుసుకొని ఉత్సాహంగా గడుపుతారు. వ్యాపార వాణిజ్యవేత్త లాభాల బాటలో నడుస్తారు. ఉద్యోగులు తమ పనితీరులో చాటుకొని మరి పేరు గడిస్తారు. పారిశ్రామిక రాజకీయవేత్తల కొత్త అవకాశాలు ఉంటాయి. విద్యార్థులకు ఊహించిన అవకాశాలు దగ్గరకు వస్తాయి. మహిళలకు శుభవర్తమానాలు. గులాబీ రంగు దుస్తులను దానం చేసి అన్నపూర్ణాష్టకం పఠించడం ద్వారా వీరికి మేలు కలుగుతుంది. ఇక ఈరోజు శ్రమానంతరం కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు పూర్తి చేస్తారు. రాబడి ఉన్న అవసరాలు పెరిగి అప్పులు చేసే అవకాశాలు కొంతమందికి వస్తాయి. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాలి. నిర్ణయాలతో ఆచితూచి వ్యవహరించాలి. సన్నిహితులతోటి లేనిపోని విభేదాలు రాకుండా కోపాన్ని నియంత్రించుకోవాలి. వాహనాల విషయాల్లో కొంత అప్రమత్తత అవసరం. పుణ్యక్షేత్రాలు సందర్శించడం ద్వారా మేలు కలుగుతుంది. వ్యాపార వాణిజ్యవేత్తలు చిక్కులు దూరం చేసుకోగలుగుతారు. ఉద్యోగస్తులకు పనిభారంతో ఉన్నటువంటి వారు వారిని తొలగించుకోగలుగుతారు. ఈరోజు పారిశ్రామికవేత్తలకు కాస్త నిదానంగా వ్యవహరిస్తేనే మంచిది. విద్యార్థులు కొన్ని అవకాశాలు దక్కించుకోవడానికి గట్టి ప్రయత్నం చేయాలి. విష్ణు సహస్రనామ పారాయణం చేయడం ద్వారా శుభప్రదంగా ఉంటుంది. లక్కీ సంఖ్య అరవై మూడు, లక్కీ కలర్ దంతము.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.